ఈ 5 దొంతర్ల పంట ఇది ప్రేరణ పాలేకర్ గారికి ఒక అడవి ద్వారా వచ్చిన ఇది. అడవిలో అన్ని రకాల చెట్లు ఉన్నప్పుడు మన పొలంలో ఒకే రకం చెట్టు పెట్టుకోవటం ఏమిటి అనే దాని మీద ఆయన చూడండి, మనం అందరం కిరాణా షాప్, ఒక ఊర్లో ఒక ఆయన కిరాణా షాప్ పెట్టాడు. పేరు చక్కని కిరాణా షాప్ అని పేరు పెట్టాడు. లోపలికి వెళ్ళి చూస్తేనేమో ఒక్క బెల్లమో బియ్యమో ఏదో ఒకటే అమ్ముతున్నాడు. పక్కన కిరాణా షాప్ అని ఉంది, దాంట్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్తాం? అన్ని రకాలు వెళ్తాం. అలాగే మరి మన భూమి పంచభూతాలు, మనకి సూర్యుడు రోజు దర్శనమిస్తున్నాడా? వర్షం మనకు అందరికీ ఇస్తున్నాడా? మనకు అందరికీ ఇచ్చి మనకు ఇవ్వకుండా ఉంటున్నాడా? అందరికీ ఇస్తున్నాడు కదా. అలాగే భూమి అందరికీ ఇచ్చాడు. పాలేకర్ గారి జ్ఞానం అందరికీ ఇస్తున్నాడు. మనం ఒకే పంట పండిస్తానంటే ఇది ఉపయోగం లేని పని. మీ కిరాణా కొట్టులో బెల్లం ఉంటే మీ దగ్గరికి ఎవరు వస్తారు? పేరు కిరాణా కొట్టు, లోపలికి వెళ్తే బెల్లం, తదిమాయాన్ని వేరే చోటకి వెళ్ళాలి. అలాగే మీరు వ్యవసాయం చేసేది కూడా ఒకే పంటని పండిస్తున్నారు, ఏక పంట. ఇది భూమికి మంచిది కాదు, వైవిధ్యానికి మంచిది కాదు. ఒక మొక్క మీద అనేక జీవరాశులు, మేలు చేసే కీటకాలు వస్తాయి. మీరు ఎప్పుడూ వరే పెట్టారనుకోండి, దీంతో మీరు కిరాణా కొట్టులో ఒక వస్తువు ఉన్నట్టే. అదే 5 లేయర్ మోడల్ అనుకోండి, సూపర్ మార్కెట్, ఇంటికి కావాల్సినవి అన్నీ దాంట్లో ఉంటాయి. బజారుకి వెళ్తాం అనేది మీరు మర్చిపోవాలి. తినే వస్తువుల కోసం, ఒక ఉప్పు కోసమే వెళ్ళాలి. అన్ని వస్తువులు వస్తాయి, ఇక్కడే వస్తాయి. వస్తువే కాదు, ఎకరంలో 3 లక్షల నుంచి 6 లక్షలు సంపాదించే వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారు, మన దేశంలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, గుజరాత్లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్టార్ట్ అయింది. ఈ పోస్ట్ పెట్టి నెల రోజులు అవుతుంది. వేల మంది చూశారు ఈ పోస్ట్ని. మీరే ఎందుకు వచ్చారు చెప్పండి ఇక్కడికి? మరి ఇంతమంది పోస్ట్ పెట్టాం కదా, శివకుమార్ గారు అని వద్దన్నారా? మరి మీరు మాత్రమే ఎందుకు వచ్చారు? భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు, మీతో ఏదో చేయించబోతున్నాడు కార్యం.
ఊరికి అందరినీ పంపించడు. ఖచ్చితంగా నేను దాన్ని నమ్ముతా, ఆ సిద్ధాంతాన్ని. పాలేకర్ గారిని ఫస్ట్ ప్రోగ్రామ్కి నేను 5గురిని తీసుకుని వెళ్ళా రాజమండ్రికి. వెళితే చాలా సెటైర్లు వేశారు. నేను తీసుకెళ్ళిన వాళ్ళు కూడా నా ఛార్జీలు పెట్టి తీసుకెళ్తే వాళ్ళు నన్ను నవ్వులాటగా మాట్లాడారు. కానీ ఆ 5గురిలో నేను మా తమ్ముడే చేస్తున్నాం, తదిమా ముగ్గురు ఎవరు చేయట్లా. అవకాశం అందరికీ ఇవ్వడు. అలాగే ఈ పోస్ట్ పెట్టే ఇంతమంది వస్తామన్నా కూడా తీరా చూస్తే మీరు మాత్రమే రాగలిగారు. దీన్ని మీరు జార విడుచుకోవద్దు. ఎంతో శ్రమ చేసి ఈ కార్యక్రమం ఇంత బాగా జరగటానికి ఆయన వారం రోజుల నుంచి ఇక్కడే పనిచేశారు. అలాగే ఎంతోమంది ఆయన స్నేహితులందరూ పనిచేశారు. మీరు చూస్తున్నదంతా ఇలా అనుకుంటున్నారు కానీ దీని వెనక చాలా పని జరిగింది. అందుకనే ఇప్పటికీ నష్టం చాలా పోయింది మన భారతదేశం, మన ఆరోగ్యాలు, మన కల్చరు, ఇవన్నీ నిలబెడటానికి మీరందరూ మాట సాయం చేయాలి. మాట సాయం చేయాలి. నేర్చుకున్నాక నోరు విప్పాలి, నలుగురికి చెప్పాలి. 4 మాటలే మాట్లాడండి. వీళ్ళందరితో ఎందుకు చాలామంది మాట్లాడతాకి భయపడ్డారు, మాకు స్టేజ్ ఫీర్ అండి అన్నారు. కానీ విషయం మీకు అర్థమైంది, వాళ్ళు మాట్లాడే దాంట్లో ఎంత గొప్ప ఉందనేది. అలా మాట్లాడించటం వెనక రేపు మీరందరూ పాలేకర్లు అవ్వాలని నా కోరిక. లేకపోతే ఇంత పెద్ద దేశం, ఇంత సమస్యలు ఉన్నాయి, ఎవరు దీన్ని ఈడ్చుకెళ్ళాలి, ఎవరితో అవుద్ది ఇది? మొన్న పామర్ నుంచి ఒక జంట వచ్చారు. పామర్ అంటే కృష్ణా జిల్లాలో ఒక ఊరు, పల్లెటూరు. అక్కడి నుంచి నా దగ్గరికి వచ్చారు. నాకు అక్కడ కృష్ణా జిల్లాలో పొలం ఉంది. కరెక్ట్గా వారం 10 రోజుల క్రితం జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను. చాలా బాధ. 2 రోజులు నేను నిద్రపోలే. 4 సంవత్సరాల పిల్లోని తీసుకొచ్చారు అమ్మా నాన్న. ఆ బాబు ఆటిజం, వాళ్ళకి తెలియలేదు అది. 2 సంవత్సరాల వరకు అది ఆటిజం ఉందనే విషయం వాళ్ళకి తెలియలేదు. ఇది ఎంత ప్రమాదం అంటే అసలు ఆ పిల్లోడు ఆవుదోడును చూస్తే భయపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఎలా ఏడుస్తున్నాడు? ఈ షామ్యాన్ని ఎగిరిపోద్ది, అంత గట్టిగా ఏడుస్తున్నాడు. ఆవును చూస్తే ఏడుస్తున్నాడు. ఎవరి దగ్గరికి రాడు, పిలిస్తే చూస్తాడు కానీ రెస్పాండ్ కాడు, రావాలని తెలియదు. మీకు తెలుసా ఆ వ్యాధి గురించి తెలుసా? ఇది భారతదేశంలో పెరుగుతుంది, భారతదేశంలో పెరుగుతుంది. చాలా బాధాకరం ఇది.
శరీరం అంతా బాగానే ఉంటుంది, బుర్రలో మెదడు ఉండదు. మరి దేనికి వీళ్ళని పెంచటం? ఆ తల్లిదండ్రులు చనిపోయినాక వాడిని ఎవరు చూడాలి? ఒక్క విజయవాడలో కొన్ని వందల మంది ఉన్నారని నా పేరెంట్స్ చెప్పారు. ఒక ఆయన వాళ్ళ కూతురికి వస్తే ఇంట్లో పెట్టుకున్నాడు, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకున్నారు. 200 మందిని ఉన్నారంట. ఆ తల్లిదండ్రులు అక్కడ వదిలేసి పారిపోయారు. అసలు ఇది వింటాకి ఇంకా బాధగా ఉంది. తల్లిదండ్రులు ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇది ఒక చిన్న పల్లెటూరులో జరిగిన సంఘటన నేను చెప్తున్నా. ఇదేదో సిటీలో ఉన్న వాళ్ళకి, ఐటీలో ఉన్న వాళ్ళకి అనుకుంటున్నారు మీరంతా. గ్రామాల్లోకి వెళ్ళిపోయింది ఆటిజం. ఇది మనం తిన్న ఆహారం ద్వారానే వస్తుంది. మీరు మీ చిన్నప్పుడు మీ తాతతో, అమ్మమ్మతో, మీ మావీలతో ఎలా ఆడుకుని వెన్నెల్లో గడిపారో, పొలాలు గట్ల మీద తిరిగారో, అలాంటి వాతావరణం ఉంటే ఇక్కడ ఉద్యోగాలు అయిపోయిన వాళ్ళు, చదువులు అయిపోయిన వాళ్ళు ఏదైనా ఉంటే తిరిగి గ్రామాలకు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇలాంటి మళ్ళీ మీ మనవాళ్ళ కోసం తయారు చేయండి, నిర్మాణం చేయండి. ఎన్ని కష్టాలైనా పడండి. మీరు గ్రామంలో నిలబడితే ఇంకోటి తయారవుతాడు. మీరు వెళ్లకుండా ఉండి వారానికి ఒకసారి వెళ్తారంటే కూడా కాదు, వెళ్ళాలి, త్యాగం చేయండి. లేకపోతే బతుకు చాలా భారం. ఆ పిల్లోడిని వాళ్ళు పెంచటానికి చాలా కష్టపడుతున్నారు. ఇంతకీ ఏంటంటే రెండు, ఒకటి తినే ఆహారం ఒకటి అయితే కడుపులో ఉన్నప్పుడు మానసిక ఒత్తిళ్ళు, భార్యాభర్తలకి ఘర్షణ వాతావరణం, వాళ్ళ ఆర్థికపరమైన స్వేచ్ఛలు వచ్చిన తర్వాత నువ్వెంత నువ్వెంత అనుకునే స్థాయికి వచ్చారు భార్యాభర్తలు. ఈ క్రమంలో ఫస్ట్ వినేది కడుపులో ఉన్న పిల్లోడంట. ఈ మాట శితికంతానంద స్వామి రామకృష్ణ మఠంలో ఉంటారు స్వామివారు. ఆయన మరో వివేకానంద. ఆయన నల్గొండ జిల్లాలో ఆర్య జనని అని ఎంతో కార్యక్రమం చేస్తున్నారు. మీలో ఎవరికైనా తెలుసో లేదో నాకు తెలియదు. కడుపులో ఉన్న వాళ్ళకి కొన్ని రకాల సంస్కారాల గురించి చెప్తున్నారు వాళ్ళు, ఆర్య జనని అని. వాళ్ళందరికీ నార్మల్ డెలివరీ, మంచి పిల్లలు పుడుతున్నారు. కేవలం మాటలే, కడుపులో ఉన్నప్పుడు వినవలసిన మాటలు, చూడవలసిన దృశ్యాలు, వినవలసిన విషయాలు. ఇలాంటి కాకుండా వేరే ఘర్షణ వాతావరణం ఉంటూ ఉంటే ఇలాంటి పిల్లలు పుడుతున్నారు. తినే ఆహారం ద్వారా ఇలా పుడుతున్నారు. బుద్ధిమాన్యం అంటారు దీన్ని. మరి ఇన్ని పనులు ఉన్నాయి, ఇన్ని భయంకరమైన విషయాలు ఉన్నాయి. మరి మనం అందరం ఎంతో పనిచేస్తేనే బయటపడగలుగుతాం. 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం మనం ఎవ్వరూ లేము ఇక్కడ, ఈ ఆలోచనలో లేము. ఇవాళ ఈ స్థాయికి వచ్చాం. ఇంకొక 10 ఏళ్ళకైనా మంచి పిల్లలు ఈ సమాజంలో చూడాలి. మొన్న నేను మాఘ పౌర్ణమి రోజున మార్చి 11న కృష్ణా జిల్లాలో గత సంవత్సరం 34 మందికి సంతానం లేని వాళ్ళకి ఒక ప్రసాదం ఇచ్చాం. వెన్నెల్లో కూర్చోబెట్టి ప్రసాదం ఇచ్చాం. 34 మందిలో 10 మందికి పిల్లలు పుట్టారు. ఇంకో 10 మంది ఇంకా సమాచారం మాకు చెప్పట్లా, వాళ్ళ ఫోన్లు కలవట్లా. అంటే 24 మందిలోనే 10 మందికి మాకు పిల్లలు పుట్టారు. ఆ వెన్నెల్లో ఉన్న మహత్యం అది. ఈ సంవత్సరం దాన్ని దృష్టిలో పెట్టుకుని 100 జంటలకి ఇచ్చాం. వీళ్ళందరూ విచిత్రం ఏంటంటే సిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఒక 5-10% ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు వీళ్ళంతా. ఇది బాధ. గ్రామాల్లో ఉన్నవాళ్ళు బాగున్నారు అనుకుంటున్నాం కదా, నగరంలో ఎంత చెడిపోయారో గ్రామంలో అంతకన్నా ఎక్కువ చెడిపోయారు. ఇక్కడ స్ప్రే చేస్తుంటే ఆ కలుపు మందులు ఏవైతే ఉన్నాయో, బ్యాన్ చేసిన కలుపు మందులు 300 మీటర్ల దూరంలో ఉన్న పొలం హద్దుల్లో ఉన్న మొక్కలు మాడిపోతున్నాయి ఆ గాలికి. అంటే ఆ మధ్యలో మనుషులు ఎంతమంది తిరిగినా అవన్నీ ఏదో ఒక ఆర్గాన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇడ్లీ, దోశ, వడ ఆంధ్రప్రదేశ్లో ఎవరింట్లో అయినా ఏ హోటల్లో అయినా ఉంటుంది. ఈ మూడు తిన్నా గర్భం వదిలేస్తారు ఆడవాళ్ళు. ఈ మూడు ఎవరు తిన్నా సరే, పశువులు తిన్నా ఆ పసుపు ఏదైతే మినువులు కాడని పెసరు కాడని పొలాల్లోనే గర్భం వదిలేసిన కేసులు వందల కేసులు ఉన్నాయి. పశువులు కూడా గర్భం వదిలేస్తాయి. దానికి వాడేది అంతత్యంత ప్రమాదకరం కలుపు మందు. ఆ ఆహారం మనం ఇడ్లీ రూపంలో తిన్నాం. డాక్టర్లు చెప్తారు ఆయిల్ లేదు కానీ ఇడ్లీ తినండి అంటారు, కానీ డాక్టర్కి ఏం తెలుసు ఎన్ని కలుపు మందులు వాడుతున్నారు ఊర్లో. అందుకనే మనం ఏది తినే యోగ్యత కోల్పోయాం. బజార్లో ఒక వస్తువు కొనుక్కొని తినే ఇది పోయి 30 ఏళ్ళు దాటిపోయింది. మీరు ఏది పండించుకుంటే అది తినండి. లేతే మీ జిల్లాలో రైతుల నెంబర్లు మేము ఇస్తాం, వాళ్ళ దగ్గర ఏ వస్తువు ఉందంటే అది మీరు తీసుకోండి, మీ వస్తువు వాళ్ళకి ఇవ్వండి. అలా మీరు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్న దాంతో సంతృప్తి పడండి. సమూలంగా ఇవన్నీ చేసుకుంటేనే మళ్ళీ పూర్వ వైభవం చూస్తాకి కొన్ని ఏళ్ళు పట్టుద్ది. ఇప్పుడెప్పుడైతే అవదు ఇది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.